Hi, I'm Nagesh.
నన్ను అందరూ ఇన్స్టాగ్రామ్ ఇంద్ర అంటారు.
ఉత్తమ్ కుమార్.
I'm Bhima.
పేరేంటి?
Age twenty seven, height five point eleven.
నేను చాలా డీసెంట్ అండి.
నాకు ఇన్స్టాగ్రామ్ లో వన్ ల్యాక్ ఫాలోవర్స్ ఉన్నారు.
Salary fifteen point five lakhs per annum.
ఎంతవరకు చదువుకున్నావు?
మా ఫ్యామిలీ డీసెంట్ ఫ్యామిలీ.
కట్నం ఏమాత్రం ఇవ్వగలరేంటి?
Three B H K flat, Volvo car.
నీకు డబ్ స్మాష్ చేయడం వచ్చా?
నాకు త్వరగా పెళ్లి చేసేయండి నాన్న. ఈ చదువులు అవి నా వల్ల కావడం లేదు.
నువ్వు అసలు పని చేయనక్కర్లా, ఇంటి పట్టునుంటే చాలు.
I'm little bit foodie you know.
నాకు అసలు ఏ అలవాట్లు లేవు, నేను అబద్ధాలు అసలే ఆడను.
Excuse me sir, forget your lighter.
Thank you.
మా అబ్బాయికి సిగ్గెక్కువ, అందుకే తన తరపున నేనొచ్చా.
ఏంటిది నీకు ఇలా వచ్చిన సంబంధాలను రిజెక్ట్ చేసుకుంటా పోతే నీకు పెళ్ళి ఎప్పుడవుతుంది చెప్పు? ఓ పక్క ఓ పక్కన మీ నాన్ని చదివేయిలో పెళ్లి చేయాలంటున్నాడు. నేను మాట్లాడుతుంటే టీవీ సౌండ్ పెంచుతావేంటి నువ్వు?
బాబాయ్ బాబాయ్ ప్లీజ్ బాబాయ్.
నో.
ఇవ్వు బాబాయ్, just give me the remote.
నేను ఇవ్వను.
ప్లీజ్.
నేను ఇవ్వను, నేను ఇవ్వను. నువ్వు ఆ ఫోటోలోంచి ఒకరిని సెలెక్ట్ చేసుకో, నీకు ఇస్తాను రిమోట్. ఓకే
బాబాయ్ నువ్వురా, సిట్. మనం కొన్ని నెలలు వాడి పడేసే బట్టల కోసమే గంటల తరబడి షాపింగ్ చేస్తాం. లైఫ్ లాంగ్ మనతో ఉండే వ్యక్తి కొంచెం జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవటంలో తప్పులేదు కదా.
అసలు నీకు ఎలాంటి అబ్బాయి కావాలి?
నాకు పెద్దగా ఆశలేం లేవు పిన్ని. అబద్ధాలు ఆడకూడదు, నిజాయితీగా ఉండాలి. నన్ను ప్రేమిస్తేనే సరిపోదు, నాకు నచ్చినట్టు ప్రేమించాలి. వేరే అమ్మాయి వంక కన్నెత్తి కూడా చూడకూడదు.
ఆశ కూడా హద్దుండాలి. ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు దొరకరు.
ఏ నేను లేనా?
ఏది ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి.
అమ్ము, నేనెవరు?
ఇలా ఉంటారు. నీకు కావాల్సిన క్వాలిటీస్ ఎప్పుడో రాముడిలో ఉండవని పుస్తకాల్లో చదివాను.
ఎస్, నాకు రాముడు లాంటి వాడు కావాలి.
ఇది బాబాయ్ హాయ్.
ఇంకా రాముడు దొరికినట్టే, ఇంకా అసలు దొరకడు.
ఇంకెంతసేపు?
ట్రాఫిక్ ఉండకపోతే ట్వంటీ మినిట్స్, ఉంటే టూ అవర్స్.
ట్రాఫిక్ ఉండకూడదు, ట్రాఫిక్ ఉండకూడదు, ట్రాఫిక్ ఉండకూడదు, ట్రాఫిక్ ఉండకూడదు. Are you okay?
I'm fine.
ఏంటది?
ప్రొటెస్ట్ అనుకుంటా.
What's happening there?
Vicky is innocent.
వాడు అదృష్టం చూడరా, ఒక్కడి కోసం ఇంతమంది అమ్మాయిలా? వాడు ఎలాగైనా ఎక్స్పెల్ అయిపోవాలరా.
Madam, your daughter is protesting against you.
I can see that. Let's go.
Dean down, down! Vicky is innocent! Vicky is innocent! Dean down, down!
What's going on here?
Get lost.
పిచ్చి మొహం.
ఒసే డీన్, దొంగ మొహమా! విక్కీకి ఏమైనా జరిగితే నీ కార్ బర్న్ చేసేస్తా.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ ఏం జరుగుతుంది?
విక్కీకి సపోర్ట్ గా, డీన్ కి అగేన్స్ట్ గా ప్రొటెస్ట్ చేస్తున్నాం.
Who the hell is Vicky?
My boyfriend.
He's my boyfriend.
మీకు విక్కీ ఒక పేర్లా అనిపించొచ్చు, కానీ ఈ కాలేజ్ గర్ల్స్ కి విక్కీ ఒక ఎమోషన్. హాట్, క్యూట్, ఒక్క మాటలో చెప్పాలంటే గ్రీకు వీరుడికి పుట్టినట్టుంటాడు. He is a chick magnet. I love you చెప్పడు, అలా అని ఎవరి హార్ట్ బ్రేక్ చేయడు.
ఇప్పుడు అతనికి ఏమైంది?
డీన్ కూతురు విక్కీ కంబైన్ స్టడీ చేస్తుండగా డీన్ వాళ్ళని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది. డీన్ విక్కీని కాలేజ్ నుంచి ఎక్స్పెల్ చేసింది.
మరి విక్కీ ఏం చేశాడు?
కాలేజ్లో లీగల్ కౌన్సిల్ కి అప్పీల్ చేశాడు. కౌన్సిలర్ దగ్గర తన ఇన్నసెన్స్ ని ప్రూవ్ చేసుకోవాలి. Today's D day. Vicky's meeting counsellor P Prashanti Reddy, head counsellor of the university, age thirty two, very strict. మగాళ్ళని పురుగుల్లా చూస్తుంది. తన స్టాఫ్ అందరినీ మగాళ్ళనే పెట్టుకుని రోజు ఏదో వంకతో తిడుతూ సాటిస్ఫై అవుతూ ఉంటుంది. Please pray for Vicky.
Crazy character కదా.
Dangerous character.
Excuse me miss. ఏమిటో ఇంగ్లీష్ భాష, దేన్నైతే మిస్ చేయకూడదో దాన్నే మిస్ అన్నారు. Where is the counsellor's office? Thank you. Hey, తెలుగా? పొగరా.
ఏప్రిల్ సిక్స్త్న రాత్రి లెవెన్ థర్టీ పిఎంకి డీన్ ఇంట్లో మార్గరెట్ రూమ్లో ఏం చేస్తున్నావు?
మార్గరెట్ స్ట్రెస్ లెవెల్స్ తగ్గించడానికి హెల్ప్ చేశాను.
స్ట్రెస్సా? Can you explain?
Yes miss Reddy. మీరు స్టూడెంట్గా ఉన్నప్పుడు ఎగ్జామ్స్ టైంలో స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు మీరేం చేసేవారు?
చాక్లెట్ తినేదాన్ని.
హా, ఆ రోజుల్లో చాక్లెట్లతో పని అయిపోయేది. కానీ టుడే స్ట్రెస్ లెవెల్స్ బాగా పెరిగిపోయాయి. చాక్లెట్లతో బిస్కెట్లతో పని జరగట్లా. హ్యూమన్ టచ్ కావాలి.
వాట్?
నేను కూడా ఎగ్జాక్ట్గా ఇలానే రియాక్ట్ అయ్యాను. కానీ ఎగ్జామ్స్ టైం కావడంతో పాప స్ట్రెస్ లెవెల్స్ పీక్కెళ్ళిపోయాయి. అస్సలు చదవలేకపోతుంది.
తెల్లారితే ఎగ్జామ్, పాస్ అవ్వాలంటే చదవాలి, చదవాలంటే స్ట్రెస్ లెవెల్ పోవాలి, స్ట్రెస్ లెవెల్స్ పోవాలంటే నేను హెల్ప్ చేయాలి. ఓ పక్క దేశం నేర్పిన విలువలు, ఇంకో పక్క మార్గరెట్ కెరియర్. విలువల కెరియరా, విలువల కెరియరా, విలువల కెరియరా, విలువల కెరియరా, విలువల career.
What did you decide?
తొక్కలో విలువలు తర్వాత చూసుకుందాం. మార్గరెట్ కెరియర్కి హెల్ప్ చేద్దామని డిసైడ్ అయ్యాను. తన స్ట్రెస్ లెవెల్స్ తగ్గే వరకు తను ఏం అడిగినా చేశాను, ఏం చేసినా చేయనిచ్చాను. She felt really happy. కానీ అదే టైంలో వాళ్ళ అమ్మ వచ్చింది. She didn't feel happy. Miss Reddy, I'm not guilty, please help me. Miss Reddy, మీ చేతులు వణుకుతున్నాయి, మీ హార్ట్ బీట్ ఇక్కడి వరకు వినిపిస్తుంది, చెమటలు కూడా వస్తున్నాయి. I think you're stressed. Chocolate ఏమైనా కావాలా?
No.
Miss Reddy,
Call me Prashanti.
అవును, బాబాయ్ రావట్లేదు నాన్న, some visa issues. Hey,
sorry sorry I actually didn't see.
నేను మీకు మళ్ళీ కాల్ చేస్తాను.
తెలుగా? హే, అరే ఎక్స్క్యూజ్ మీ మిస్. ఏమిటో ఇంగ్లీష్ భాష, దేన్నైతే మిస్ చేయకూడదో దాన్నే మిస్ అన్నారు. Hi, I'm Vicky.
అయితే ఎవరికి ఎక్కువ?
హా హా హా
And please don't follow me.
అమ్మాయిలు చెప్పింది చేయరు, అబ్బాయిలు చెప్తే వినరు.
Oh, sure. Ma'am, please take your seat.
I want change my seat please.
Sorry, the flight is full.
Flight full అయిపోయిందా నిఖిత? షార్ట్గా నిక్కీ అన్నా క్యూట్గా ఉంటుంది.
నా పేరు నీకెలా తెలుసు?
నీ పక్కన సీటే సంపాదించాను, తొక్కలో పేరెంత?
లుక్ వికీ, నువ్వెంత ట్రై చేసినా నేను నీకు పడను, because నాకు నీ గురించి మొత్తం తెలుసు.
ఏం తెలుసు?
నీ పేరు విక్రమ్ కృష్ణ, వెలింగ్టన్ యూనివర్సిటీలో ఎంఎస్ ఇన్ ఫైనాన్స్ చేసావు. టూ ఇయర్స్లో చేయాల్సిన కోర్స్ ఫోర్ ఇయర్స్ చేసావు. కోర్స్లో నువ్వు ఫెయిల్ అవని సబ్జెక్టే లేదు. కాలేజ్లో నీకు పడని ఫిగర్, రామరామ అమ్మాయే లేదు.
Okay, thanks.
Thanks ఎందుకు?
చూడు, ఇప్పుడు నువ్వు ఇదే విషయం హైదరాబాద్లో ల్యాండ్ అయిన తర్వాత చెప్పుంటే జర్నీ మొత్తం నీకోసం ట్రై చేస్తూ టైం వేస్ట్ చేసేవాడిని. ఇప్పుడు హాయిగా ఇంకో అమ్మాయి కోసం ట్రై చేసుకుంటాను.
ఇంకో అమ్మాయి వస్తుందని ఏంటి guarantee?
Where's twelve D? twelve D, twelve D.
They they
Thanks.
Hmm. Excuse me miss.
Yes? Damn. Oh God, you're so funny.
Stop it.
కరెక్ట్గా బాబు వస్తున్నాడు.
Correct.
విక్కీ.
హాయ్ నాన్న, ఎలా ఉన్నారు అంకుల్?
నీ అంత కాకపోయినా ఏదో బండి నడిపించేస్తున్నాను.
Hi, I'm Kishore.
Hey sorry నాన్న, ఇతను కిషోర్, మీ బాబాయ్ కాబోయే అల్లుడు.
బావా, నన్ను పికప్ చేసుకోవడానికి మీరు వచ్చారేంటి?
నో, యాక్చువల్లీ మా చెల్లి కూడా ఇదే ఫ్లైట్లో వస్తుంది.
నా ఫ్లైటా?
అదిగో వచ్చేసింది.
హాయ్.
చచ్చాను.
హాయ్ అన్నయ్య, I'm good.
ఎలా ఉన్నారా?
ఎలా ఉన్నావు?
హాయ్ అంకుల్. బాగున్నాను అంకుల్.
నాన్న మీకు తను ముందే తెలుసా?
ఉమా పెళ్లి చూపులో హడావిడంతా తందేరా. మా అబ్బాయి విక్కీ.
హాయ్.
హాయ్.
నువ్వు వచ్చిన ఫ్లైట్లోనే వచ్చాడే, చూడలేదా?
Thanks a lot Vicky, it was great.
చూసాను.
అంటే ఫ్లైట్లో పెన్ అడిగితే ఇచ్చాను, అందుకే thanks చెప్పింది.
నిజమేనంటావా?
ప్రామిస్ నాన్న, ఇదే జరిగింది.
అరే నువ్వు అబద్ధం ఆడినావరా ఇప్పుడు?
బాబా చిట్టి నా బెస్ట్ ఫ్రెండ్.
అవన్నీ వదిలేసే బై, నువ్వు ఇప్పుడు అబద్ధం ఆడినా లేదా?
తన అబద్ధం ఆడాడని నీకెలా తెలుసు?
అదేమో హలో బ్రదర్ కనెక్షన్ అండి, వీడు అబద్ధం ఆడితే నా దెబ్బ.
ట్రాఫిక్ జామ్ బాబా, bye. Traffic jam, traffic jam.
Okay ఉంటాను, బాయ్ బాయ్.
బాయ్. పదమ్మా.
రంగా లగేజ్ తీసుకురా.
సరే అండి, తెస్తాను.
ఏరా కిషోర్ వాళ్ళ చెల్లె ఏమన్నా అన్నావా? తను అలా చూస్తుందంటే.
చిచి, నేనేమనలేదు నాన్న.
నిజంగానా?
ప్రామిస్ నాన్న, నేను ఏమీ అనలేదు నాన్న.
అరే
జాగ్రత్తరా, ఆడపెళ్లి వాళ్ళం.